మనకి ఇప్పుడు ఈ సెప్టెంబర్ ఆరవ తారీఖో ఏడవ తారీఖో ఈ రెండు రోజుల్లో చంద్రగ్రహణం రాబోతోంది అని చెప్పి ఈసారి వచ్చే ఈ చంద్రగ్రహణం చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపించబోతోందని చెప్పి కొన్ని రకాల అంటే నక్షత్రాలు రాసుల వారికి తీవ్రమైన ప్రభావం ఉంది ఈ ప్రభావం కొన్ని నెలల వరకు కూడా కంటిన్యూ అవుతుందని రకరకాలుగా వింటూ ఉన్నాం అసలు ఈ గ్రహణం ఎక్కడ ఉంది ఏ రోజున రాబోతోంది ఈ గ్రహణ ప్రభావం మన పైన ఉండకుండా ఉండాలంటే ఏదైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా నియమాలు పాటించవచ్చా అవన్నీ కూడా వివరించండి మంచి ప్రశ్న అంటే పూర్వం ఒక రెండు వందలు మూడు వందలు నాలుగు వందల సంవత్సరాల క్రితం అమ్మ అంటే ఈ విషయం ప్రజలకు ఇప్పుడు పర్ఫెక్ట్గా తెలివాల్సిన అవసరం గ్రహణం అనగానే ప్రమాదం రాబోతుంది అన్న ప్రశ్న ఒక యాంకర్గా నువ్వు ఎత్తావు ప్రజలందరికీ కూడా ఏదో ప్రమాదం ఉంటుంది గ్రహణం అనేటిది ఒక ఊహ అలాగ ఉండిపోయింది గ్రహణం రోజు ఎందుకు ఆ విధమైన భయం లేకపోతే అలాంటి ఆందోళన ఉంటుంది అని అంటే క్షుద్ర పూజలు జరుగుతాయి అనేటిది ఎవరినెవరినో ఏదో చేసేస్తారని ఇంకేదో ఇంకేదో చేతబడిలని బాణామతిలు మోహినిలు ఏదో ప్రయాగాలు అయ్యి మంచి వాళ్ళ ఆత్మలు ఇంకేదే తగ్గుతాయి అనేది ఒక భయం కూర్చుంది ఈ భయానికి అంతరార్థం చెల్వాల్సిన అవసరం ఏంటంట మన దగ్గర ఋషి పరంపర ఒకప్పుడు ఉండేది అంటే ఎక్కడ చూసినా గుడులు గుబురాలు దేవాలు దేవతలు ఈ మంచిది అంత పూజలే ఇప్పుడు చూడండి వినాయకుడిది అంతా ఎవరైనా ఇలా ఉన్నప్పుడమ్మా ఒక వంద శాతం నీకు పూజ ఫలితం వచ్చే రోజు అమావాస్య పౌర్ణమి రోజు ఎందుకంటే పూర్తిగా చంద్రుడు పూర్తిగా సూర్యుడు ఉన్న రోజు నీకు వంద శాతం ఫలితం వస్తుంది పూజ నీకు వంద శాతం పూజ ఫలితం వస్తే వారు నువ్వు బాగుపడిపోతావుగా మరి నేను చెడగొట్టాలిగా కాబట్టి ఆ రోజు క్షుద్ర పూజలు చేస్తారు అనేది కొంతమంది తెలివిగా పెట్టిన ఒక పెద్ద ముళ్ళు ఈ బ్రెయిన్ లో మనకి కానీ ఇప్పుడు మీరు అనుకుంటున్నారు ఆ రోజున నేను ఎక్కడ బాగుపడిపోతాను నాకు ఎక్కడ ఫలితం వస్తుంది ఎవరంటే చేసే వాళ్ళు చేసేవాళ్ళు అలాగే అంటే ఎవరు అనుకుంటున్నారు అన్న విషయం ఏంటంటే మనకి సంబంధించిన కొందరు మహానుభావులే వెళ్ళడం చేత ఆ డైలీ నెగటివిటీ చేస్తారు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న వేయండి ఇప్పుడు అలా అనుకొని వాళ్ళు ఏదో ఒకటి వీళ్ళని చేస్తున్నారు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు కానీ అది నీకేమొస్తుంది నువ్వెంత వరకు దానివల్ల ముందుకెళ్తున్నావు అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ వేసుకోవట్లేదు ఇక్కడ ఖచ్చితంగా నువ్వు ఒకరిని ఇబ్బంది పెడుతున్నావు అంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టి నువ్వు ఇబ్బంది పడకపోయినా దానికి ఫలితం అయితే ఉంటుంది కదా ఇది ఎందుకు మర్చిపోతున్నారా చాలా మంది మర్చిపోవడానికి గల కారణం కూడా రోజు దేవతలకి కట్లు పడతాయి అనేది అందరి మైండ్లో కూర్చోబెట్టేశారు వాస్తవం అండి దేవతలకి ఇది తెలుసుకోవాల్సిన అవసరం చాలా వివరంగా చెప్పడం ఎందుకంటే అమ్మా దేవతలకు కట్లు పడతాయి అన్న విషయం చాలా మందికి తెలిసింది ఇంకో విషయం కూడా ఏంటంటే అమ్మా గ్రహణాలకి అధిపతి తొమ్మిది గ్రహాలకు అధిపతి ముక్కంటి ఆయనని కట్టు చేసే అధికారం ఉండదు ఆయనని ఎక్కడా కూడా ఏ విధమైన బంధనకి ఆయన లోన్ కాడు ఆయన ఎట్టి పరిస్థితుల కాడు ఎందుకు కాడు అన్న విషయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందమ్మా ఎందుకంటమ్మా ఈ గ్రహణాలకు అధిపతి అని నేను ఎందుకన్నా అంటమ్మా పరమశివుడు మొత్తం ముల్లోకాలన్నిటికీ ఆయన గారు ఒక సారథి ఒక స్థానంలో ఉండడం చేత ఈ అన్నిటిని కంట్రోల్ చేసేదే ఆయన మీరు చూడండి తండ్రి ఇలా కూర్చున్నప్పుడు శివుడిది ఫోటో చూసినప్పుడు కానీ మనం ఏదన్నా యానిమేషన్స్లో చూసినప్పుడు కానీ పోనీ పూర్వం చూసినప్పుడు కొన్ని గుడిలలో ఏంటంట తొమ్మిది గ్రహాలని వెనకాల నుంచి ఇలా చూపిస్తారు చూడండి లేదా ఇలా చూపిస్తారు కింది దాకా చూస్తారు అంటే వాటన్నిటిని ఆయననే మానిటర్ చేస్తున్నాడు అని అర్థం కాబట్టి ఆయన బందీ చేయడానికి రాదు ఆయనకి మిగతా దేవుళ్ళు ఎందుకు బందీ అవుతారు స్వామి అని అంటే వీళ్ళు ఒక్కొక్క గ్రహంలో ఉంటారు వీళ్ళు గమనించాల్సిన ప్రశ్న ఇది సూర్యగ్రహణం చంద్రగ్రహణం లేకపోతే ఇప్పుడు రావు కేతు గుజుడు ఇలా కొన్ని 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 గృహస్పతి ఇట్లా ఉండడం వల్ల ఎవరి ఒక నియమం మీద వీళ్ళు ఉంటారు నీళ్ళల్లో చూస్తే శివుడే ఉంటాడు భూమి మీద చూస్తే శివుడే ఉంటాడు ఆకాశం మీద చూస్తే శివుడే ఉంటారు మిగతా దేవతలు కూడా అలానే ఉంటారు ఉండరు అనట్లేదు అన్నట్లేదు కానీ ఒక బాధ్యత వచ్చినప్పుడు వాళ్ళు బందీ కాబడతారు ఎందుకంటే ఆ సమయం మహాముఖంటిది ఎందుకంటే ఆ గ్రహణం అనేది తిరుగుతున్న సమయంలో దాన్ని ఆధీనంలో పెట్టుకోగలిగిన ఒకే ఒక ఆది దేవుడు మహాముఖంటి ఎలా ఆధీనం పెట్టుకుంటాడు ప్రజలందరికీ ఏం మేలు జరుగుతుంది అన్న విషయంలో పూర్వం నానుడు ఏముందంటమ్మా శివాలయం లేని ఊరు ఉండకూడదు అనేది ఒకటి ఉంది ఒకప్పుడు ఊర్లలో గుడిలు తక్కువ శాతంగా ఉండడం చేత శివాలయం కూడా ఉండేది ఇప్పుడు ఒక వీధికి ఒక చివరిలో ఒక గుడి అయింది కానీ శివాలయం ఉండదు అమ్మవార్ల గుడిలో ఉంటూ ఉంటాయి ఇలా ఉన్న సమక్షంలో పూర్వం ఏం చేసేవాళ్ళు బొడ్డు రాయి పెట్టేవాళ్ళు ఒక బొడ్డురాయి పెడితే బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల కలయిక అది కిందనేమో బ్రహ్మ అమ్మ ఆ రాయికి అది ఎనిమిది మూలలు ఉంటుంది మధ్య మూల నాలుగు ఉంటుంది అదేమో విష్ణు తర్వాత పైన శివలింగం రూపంలో ఉంటుంది అది పరమశివుడు అంటే అందులో ఎనిమిది దేవతల యొక్క నిక్షిప్తమైన శక్తిని వాళ్ళు పెట్టేవాళ్ళు పూర్వం ఇప్పుడు కూడా ఊళ్ళలో బొడ్రాయి పండగలకు పోతారు మార్చి ఏప్రిల్లో చాలామంది పండగలకు పోతారు దుర్గామాత కానీ అమ్మ కానీ పోతుంటారు కదా ఆ బొడ్రాయి అంతర్వాత ఎందుకు చెప్తున్నా అంటమ్మా ఏదో విధంగా దేవుళ్ళు మనకి కాపాడే అవకాశాలు ఉండేటివి ఇప్పుడు అది లేదు మీరు అడిగిన విషయానికి వస్తామ్మా గ్రహణం నెగిటివ్ ఎందుకు అయింది స్వామి అని అంటే కలియుగంలో చెడుకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి గ్రహణం భయమైంది అదే ధర్మానికో లేకపోతే నీ యొక్క దైవానికో నీ యొక్క భక్తికో బలం నువ్వు ఏర్పరచుకుండా ఉంటే ఈరోజు గ్రహణం రోజు మనం హోమాలు చేసేవాళ్ళం ఈ హోమాలు కాదు తాళాలు చేసే ఏడబెడతో కూడా తెలియదు పారే తాళాలు కదలడానికి భయపడుతున్నారు గ్రహణం రోజు ఏం చేయాలంటాము మీరు అన్నట్టుగా ఈసారి గ్రహణం ఏడవ తారీఖు రోజు సాయంత్రం తొమ్మిది నలభై ఎనిమిది నిమిషాలకు మొదలవుతుంది పట్టు కాలం అంటారు అయితే పట్టుకాలానికి ముందు రెండు గంటల ముందు నాలుగు గంటల ముందు ఐదు గంటల ముందు మనం ఏం జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలి స్వామి అసలు పట్టు అంటే ఏమిటి గ్రహణం అంటే అమ్మ ఇంత ఉన్నది ఉదాహరణకి ఇట్ ఈస్ లైక్ ఒక పెద్దది అనుకో మన చిన్న ఎగ్జాంపుల్ ఇలా ఉంటే ఇలా వచ్చినప్పుడు ఈ ఈ సూర్య చంద్రుడిపైకి గ్రహణం ఇలా వచ్చేసినప్పుడు ఇలా అయితే నీడ పడుతుంది తల్లి ఇది పట్టుకాలం ఇప్పుడు ఇలా వచ్చి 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 హండ్రెడ్ అవుతుంది హండ్రెడ్ అయిన సమయమే గ్రహణం సూర్యుడు చంద్రుడు ఏం చేస్తారు ఆ సమయంలో చంద్రుడిని ఒక గ్రహణం వచ్చి పట్టుకున్నప్పుడు ఏమే కదంటే అమ్మా ఈయన గారు ఈయన స్థితిని కోల్పోతాడు అసలు ఈ స్థితి కలిపోతాడు ఈ గ్రహణాల పంచాయతీ అంతా మీద నడుస్తుంది మరి ఈ కింద వాళ్ళకి ఎందుకు ఈ భయాలు గమనించాల్సిన ప్రశ్న ఇదే పైన కదా స్వామి ఆకాశంలో గ్రహణాలు కొట్లాడకుంటాయి పాము తింటది అంటారు చూస్తారు బ్రెడ్ మూన్ బ్లడ్ మూన్ అంటారు ఇవన్నీ అన్నప్పుడు భూమి మీదకి ఎందుకు ప్రభావం చంద్రుల ప్రభావం భూమిపైన మన పైన ప్రశ్న ఎందుకంటే ఆయన వెలుగించేది భూమి మీద కాబట్టి అక్కడ నెగిటివ్ జరుగుతున్నది అంటే ఈ నెగిటివ్ అనేది మన మీదకి వస్తుంది కాబట్టి మన దేవాది దేవతలకి మన ఋషి పరంపరలో ఋషులు ఏం చేశారంటే ఆ రోజు పొలిమేరకి కొన్ని పూజలు చేసేవాళ్ళు పొలిమేర పూజలు ఇప్పటి కొన్ని ప్రాంతాల్లో ఒక బెల్లు పట్టుకుంటూ పోతా టంగ్ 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 కొట్టుకుంటూ పోతుంటే వెనకాల ఒకతను ఇట్లా ఎర్రగా కుంకుమ పసుపు అంత బాగా కట్టి ఉన్న దాన్ని అట్లా అన్నం ముద్దలు వేసుకుంటూ పోతూ ఉంటాడు బలి అంటారు బలి అంటారు కానీ అది అన్నమే అది బలి కాదు ఒక రకంగా అది అమ్మవారి శాంతి లేకపోతే దుష్ట శక్తులు ఊరు లోపలికి రాకుండానో పొలిమెరలో పెద్ద మనుషులు కూడా ఎట్లాంటి పెద్ద మనుషులు ఉంటే వాళ్ళు మీరు గమనించారు నెత్తికి వేసుకుంటారు అది వేసిన కూడా కనబడకూడదని ఎందుకంటే కొన్ని ధైర్యం ఉన్న వాళ్ళే పోతారు ఇవన్నీ ఎందుకు చేసేవాళ్ళంట ఒకప్పుడు ఆ సమయానికి పొలిమెరలో దుష్ట శక్తుల యొక్క శక్తి పెరిగిపోతుంది వాళ్ళు లోపలికి రాకూడదని జగన్మాతలు ఇచ్చిన శక్తులు మనకి ఓకే అది పాటిస్తున్నాము తల్లి ఇప్పుడు మనం లేదు ముమ్మాటికి పాటిస్తలేం ఇది నేను చెప్తుంది కేవలం మనం మనం ఏమంటామంటామా దేవుళ్ళు చంద్రుడు గ్రహణం గురించి మాట్లాడుతున్నాం మానవుల దాకా ఇంకా రాలేదు ఇప్పుడు అలా చేయడం చేత గ్రామాన్ని కాపాడుకునేవాళ్ళం బొడ్రాయి పెట్టుకోవడం చేత రక్ష కదా ఇప్పుడు గ్రహణం నుంచి చేతబడి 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 ఆ బడి ఈబడి అని నెగిటివ్ తీసుకొచ్చిందల్లా కూడా ప్రజలు కదా ఈ ప్రజల నుంచి పాజిటివ్ ఎవరు తీసుకురావాలి గ్రహణం రోజు వంద శాతం ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ఇబ్బంది పెడతాడు అన్న ఉన్నప్పుడు వంద శాతం నువ్వు పూజ చేస్తే ఎందుకు సక్సెస్ రాదు ఎందుకంటే వంద శాతమే వాడు నెగిటివ్ ఉన్నవాడికి అంత శక్తి ఉంటాయమ్మా పాజిటివ్ ఉన్న నీవు పరమాత్మని కోరితే రాదా మహాముక్కంటికి కట్టలేసే అధికారమే లేదు కదా మిగతా దేవతల కంటే వేస్తాము కొన్ని నియమాలు ఉంటాయి తాళాలేసిపోతాం కానీ శివుడికి వేసేది లేదు కాబట్టి మీరు గమనించి ఈసారి శివుడి యొక్క చిత్రపటాన్ని చూడండి కావాలంటమ్మా అమ్మా ఈ చిత్రపటాన్ని కాదు మీ ఇంట్లో ఏదైనా ఉంటే గ్రహణం రోజు తండ్రి యొక్క చిత్రపటాన్ని ఒక టూ మినిట్స్ ఇలా గమనించి చూడండి ఆయన నువ్వు చెప్పేది వింటున్నట్టు కనబడతాడు చూడండి ఇలా అందుకు కూర్చుంటాడు ఆయన కడప కడపలో ఏమి అంటారా ఏమి పిలుస్తారా అని చూడడానికి కూర్చున్నాడు అంటారు తండ్రి ఇది సాధువులకు చెప్పే మొట్టమొదటిది మేము అడిగాం మా గురువు గారిని ఎందుకు అలా కూర్చుంటాడు ఇలా ఎందుకు కూర్చుంటాడు తండ్రి ఇలా పట్టుకొని త్రిశూలం పట్టుకొని లేకపోతే ఇలా పోతున్నట్టు కూర్చోడు ఎందుకు అంటే మా గురువు గారు చెప్పింది మాట ఏంటంటే రుద్ర కడప కడపలో ఏ ఆడపిల్ల లేకపోతే ఏ బిడ్డ ఏ ఇబ్బంది పడుతున్నాడో అది ధర్మమా అధర్మమా అని వినడానికి కానీ తండ్రి ఏకధాటిగా చెబులు పెట్టి వింటాడు కడప కడపలో అని అంటే అది ఎంత డెప్త్ మాట అంటే అమ్మా దాని మీద ఎన్ని పుస్తకాలు రాయొచ్చు అసలు ఆ అర్థం మనం తెలుసుకుంటామా ఆయన గారు దొంగనిదన అంటారు మన వాళ్ళు ఆయననేమో కడపలే ఏం జరుగుతుందో విననీకి ఆయన కూర్చున్నట్టు గ్రహణం రోజు వినాలి ఎందుకు వినాలంటున్నాటమ్మా అది మీకు ఆ సెన్స్ కూర్చుంటది ఆ రోజు ఎందుకంటే మిగతా అన్ని గుళ్ళు గోపురాలు అన్ని మూచుంటాయి తల్లి కాశీకి వెళ్ళి చూడండి ఒకసారి చితాబ్బస్వంతం చేస్తుంటారు ఆ రోజు అభిషేక ఎట్లా చేస్తారంటే మొత్తం అక్కడ అఘోరాలు నాగసాధులు మిగతా వాళ్ళు అంతా విజృంభిస్తారు ఆ రోజు మరి వాళ్ళు కూడా భయపడకుంటున్నారు జరగచ్చు ఇక్కడ ఎందుకు ఆ రోజు తండ్రి ఇంకా తాండవం చేస్తాడు బయటకు వచ్చి చూసుకుంటా అంటాడు ఓడొస్తాడు అండి నా పిల్లల అనుమతి నేను ఇచ్చిన జన్మలకి నేను ఇచ్చిన కుటుంబాలకి నేను ఉండంగా నా మీరు దుష్టుల్ని శిక్షించడానికి ఆయన ఆ రోజు ఆ విధంగా కనబడతాడు అంటే మీకు ఆలోచన చెప్తున్నా శివుడి యొక్క గొప్పతనం ఏంది అనేది మీరు అన్నట్టు గ్రహణం రోజమ్మ నెగిటివిటీ ఒక గర్భస్థంగా ఉన్న స్త్రీలని చిన్న పిల్లలని ఎందుకు బయటికి వెళ్ళనివ్వకూడదు అటు వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి అని అంటే అమ్మా గర్వంగా ఉన్న బిడ్డ నార్మల్గా ఉన్న వాళ్ళతో పోలిస్తే ఆయమే ఇమ్మీడియట్గా రియాక్ట్ కాలేదు ఏ పరిస్థితికి కూడా ఎందుకు రియాక్ట్ కాదు కొందరు మహానుభావులకు చెప్పాల్సిన ప్రశ్న ఇది అమాయకంగా కొందరు అకాలం చేసేస్తారు క్షణిక నిర్ణయాలతో చనిపోడాలు ఏవేవో చేస్తారు కదా ఇలాంటి అన్ని దుష్టులందరూ కొన్ని సినిమాల్లో చూస్తాం కదమ్మా ఆ దయ్యాలు ఈ భూతాలని వాళ్ళు సేకరిస్తుంటారు కదా వీళ్ళు ఏంటంటే దుష్టులందరూ కలిసి ఆత్మల సేకరణ కోసమో లేకపోతే ఈ దయ్యాలు భూతాల కోసమో లేకపోతే ఇంకేదో బంధనల కోసమో కొంతమంది తిరిగేటోళ్ళు కూడా ఉన్నారనేది మనకు చాలామంది చెప్తూ ఉంటారు ఎవరు ఆయన ఎవరు మొన్న ఒక అతను ఎవరో ఇబ్బంది పెట్టారు కదా ఈయన ఏదో చేస్తున్నాడు అని నేను కొంచెం డెప్త్గా చెప్పాను అలా కొంతమంది దుష్టులు అమాయకుల పైన దృష్టి సారించే అవకాశం ఉంటుంది ఇలాంటి రోజుల్లో కాబట్టి వీళ్ళు గర్వంగా ఉండడం చేత సడన్ గా ఏదన్నా తల తిరిగినట్టో లేకపోతే నడుము దగ్గర అయినట్టో అయితే ఇమ్మీడియట్లీ దానికి రెస్పాన్స్ కాలేకపోతారు వీళ్ళు ఎందుకంటే బరువు ఉంది కదా కడుపులో ఇప్పుడు మీరున్నారు నేనున్నాను సడన్గా ఏదైనా ఏమన్నా ఇబ్బంది అయితే ఐ కెన్ యాక్ట్ ఏందో అని చెప్తారు లేకపోతే ఏందమ్మాను అని కొట్లాడతాం కదా వాళ్ళు అలా కొట్లాడలేరు ఎందుకంటే అది కనబడని శక్తి కాబట్టి ఆ బిడ్డ బరువు ఇమ్మెచ్యూర్గా ఉంటుంది ఈ మైండ్ వెరీ సెన్సిటివ్ అదంతా పరమాత్ముడి ఆధీనంలో ఉంటుంది కాబట్టి దీన్ని ఇబ్బంది పెట్టే అవకాశం అవతలి వ్యక్తికి ఉంటుంది కాబట్టి ఈ గర్భం ఉన్న వాళ్ళ యొక్క శక్తి స్వతహాగా లోపిస్తుంది అన్న ఉద్దేశంగా పెద్దలు వెళ్ళి ఇంట్లో విశ్రాంతి తీసుకొని పడుకోమని ఎవరు అనలేరు విశ్రాంతి కదలొద్దు అని అంటే ఆ గ్రహణ ప్రభావం మరి నాలుగు గంటలు ఉంది నాలుగు గంటలు కదలకు ఉండగలరా ఒక విషయం ఇప్పుడు చిన్నపిల్లలు మెచ్యూర్గా లేని వాళ్ళు అంటే ఇమ్మెచ్యూర్ గా కొన్ని బ్రెయిన్స్ ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళకూడదు ఎందుకంటే అమ్మా వాళ్ళ బ్రెయిన్ హెవీ మైక్రాన్స్లో లో వర్కౌట్ అవుతుంటుంది ఆ టైంలో ఎనర్జీ హెవీగా గుంజుతుంటుంది ఇది ఆల్రెడీ కొంచెం అబ్నార్మల్ నుంచి ఉంటారు కదా అది ఇంకా ఆ టైంలో ఎక్కువ గుంజేసరికి మత్స్థిమితమో లేకపోతే ఇంకేదైనా ఒక షార్ట్ లాగనో లేకపోతే గా వామిటింగ్స్ అవ్వడం లాంటి ఏదైనా జరుగుతాయని గతంలో అనుభవాలు ఇవన్నీ అందుకని పెద్దలందరూ జాగ్రత్త పడమని అన్నారు పెద్ద మనుషులని బయటికి ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో పెద్ద మనుషులు పోనీయకూడదు ఇలా కొంతమంది మన దగ్గర తెలంగాణలో ఆడపిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కార్యక్రమాలు ఉంటాయి అంటే మూడు నెలల క్రితం నాలుగు నెలల క్రితం పెద్ద మనుషులైన వాళ్ళు ఇలాంటి ఉంటారు కదా ఇలాంటి వాళ్ళ శరీరాలన్నీ పచ్చిగా ఉంటాయి బాల్యంత శరీరాలు ఉంటాయి వీళ్ళని వెళ్ళనియకూడదు ఖచ్చితంగా కాపాడుకోవాలి ఎలా కాపాడుకుంటాము మన దగ్గర అంత శక్తి ఉందా నార్మల్ లైఫ్ మన అందరిది అంటే అమ్మ పూర్వం మన దగ్గర నుంచి ఇచ్చిన మహా ఒక అస్రం ఏందంటే అమ్మ ఆవు నెయ్యితో నీవు అఖండ జ్యోతి వెలిగించాలి గ్రహణ గ్రహణ సమయంలో అమావాస్యకి పౌర్ణమి ఎందుకు స్వామి ఈ ఆవు నెయ్యికి ఆ గ్రహణం రోజు పెట్టిన దానికి శక్తి ఏంటంటే అమ్మా గ్రహణం మీద అతి నీల లోహిత కిరణాల ప్రభావం భూమి మీదకి వచ్చినప్పుడు ఇంట్లోకి కానీ అటు కానీ ఇటు కానీ చొరబడే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈసారి అయితే అవి మళ్ళీ పోవడానికి అవకాశం ఉండదు బయటికి ఎలా ఉండదు అంటే అమ్మా ఒకప్పుడు తాటి మట్టల ఇల్లులు మనం ఒకప్పుడు ఇప్పుడు వెరీ ఫర్నిష్డ్ కాబట్టి దరిద్రం లోపటి కోసం అది ఈజీగా పోదు అదేదో ఒక సందర దొరుతుంది కాబట్టి దీపం పెడితే అది రావుడు రావుడే ఈ ఆవు నెయ్యి అత్యంత పవిత్రం అవ్వడం చేత అది ఇమ్మీడియట్లీ అక్కడ ఏ ఆపరేట్ అవుతుంది అంటే ఆ ధూళి గాలిని లోపటి రానికుంటా ఆ దీపం నాశనం చేస్తారు అఖండ కూడా భార్య పెట్టుకోవాలి ఇంత చిన్నదని కాదు ఒక హాఫ్ కేజీ అంత పట్టేంత పెట్టి పెట్టేస్తే నైన్ ఫార్టీ ఫైవ్ నుంచి అమ్మా ఆల్మోస్ట్ మనకు మూడు గంటల వరకు ఉంది ఈసారి కొంత రెండున్నర గంటల ఫైన్ ఉంది కాబట్టి ఆ సమయం వరకు పెట్టి పూజ చేసుకొని ఏ పూజ చేస్తావు ఏ మంత్రం చదువుతాం నీకు ఏ మంత్రాలు వస్తాయి సహజంగా ఉన్న వాళ్ళకైతే రావు కాబట్టి మన గురుబలం అంతా మన ఇంట్లో ఉన్న కులదైవం మన ఇల్ల వెలుపులే ఓం నమస్వా అనుకో నరసింహస్వామి అనుకో లేదా నీ కులదైవాన్ని తలుచుకో ఇవి తలుచుకోవడం కూడా ఎలా తలుచుకోవాలంటమ్మా ఒక కోరికతో ఒక కోరికతో తలుచుకుంటే ఫలిస్తుంది ఎందుకు ఫలిస్తుంది అని అంటే దయాలకి అంత ఫలించే శక్తి ఇచ్చినవాడు మానవ శరీరాలకి పుణ్యం కోసం ఆలోచించిన వాళ్ళకి ఈ ఈరోజు గ్రహణ సమయంలో అంటే ఒక సాధువు చెప్తున్నాడని అమ్మా గ్రహణ సమయంలో ఏ ఊరిలో అయితే ఏ గుడిలో అయితే హోమం జరుగుతుందో ఆ ఊరు సుభిక్షంగా కాపాడబడుతుంది ఒక ఊరిలో గ్రహణ సమయంలో అందరికీ శరీరం అంతా ఇట్లా ఉబ్బుకుంటూ వచ్చిందంటమ్మా గ్రహణ సమయంలో హోమం చేసేసారు అందరు ఇక్కడ వాళ్ళక్కడ వెళ్ళిపోయారు ఈయన పురోహితుడు మాత్రం హోమం దగ్గర కూర్చున్నాడు కూర్చొని అయినా స్వాహా అనుకుంటే ఇంకొన్ని మంత్రాలు అంటే కొందరు భయభ్రాంతులతో ఇంకా ఎందుకు లేనం పడుతున్న సమయం అంటే అందరికీ శ్రమం మీద చిన్న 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 చిన్నగా అన్నీ వచ్చేసి ఇబ్బంది పడిపోతే ఈయన గారు మాత్రం తేటంగా కూర్చొని హోమం అయిపోయినాక లేచేస్తే అంతరార్థం అడిగితే చెప్పాడంట ఆ అగ్గికున్న శక్తి అది ఒక చెడుని ఆపడానికి అక్కడ హోమం ఉంది ఇరవై ఏడు నక్షత్ర జాతుల వనమూలికలు అందులో వేసాం వేదశాస్త్ర పఠనాన్ని అందులో చదివాం పంచభూతాలను ఏకం చేసినప్పుడు ఒక శక్తి ఎలా మన దాకొస్తుంది మీరేమో భయభ్రాంతులకు ఉరిగిపోయారు అంటే మన వాళ్ళందరికీ తెలిసేది ఏం చేస్తున్నట్టమ్మా ఇప్పుడన్నా పెట్టాలి ఒక హోమం చేసుకుంటే కాలనీ ఎంత కలిసి ఒక హోమం చేసుకోలేమో అమ్మ మీ అందరికీ భయం వేయదు ఒక సాధుని కూర్చోబెట్టి సాధువులు భయపడతారా దేనికి భయపడరు ప్రాణం ఉంటేనే పోతుంది పరమశివుడికే కదా ఇది అలా కూర్చోబెట్టుకుని ధైర్యం ఉన్న వాళ్ళతో మంత్రాలు చేయించుకోవడం ఆ పూజ చేయించుకోవడం ద్వారా ఊరు కదా పూర్వం ఇందాక గట్టగొట్టుకుంటూ చెప్పింది దానికనే కానీ మీరు అన్నట్టు అందరూ ఒకటే ధోరణిలో ఉన్నారు ఆ టైంలో దేవతలే శక్తులు కోల్పోయి ఉన్నారు కాబట్టి ఏ పూజలు చేసినా ఇంకా ఫలితం ఏముందిలే అనే ఒక ధోరణిలో ఉండటం కంటిది ఉన్నది కదా అందరి గొప్పతనం చెప్పింది కూడా అదే ఎందుకంటే గ్రహణాలకు అధిపతి ఉన్నాడు కదమ్మా ఆ గ్రహణాలకు అధిపతి ఎందుకు ఉన్నాడు అన్న విషయం ఎందుకు చెప్తున్నాటమ్మా ఆయనని పెట్టాల్సిన అవసరం ముందు ప్రతి గుడిలో ప్రతి ఊరిలో అనేది చరిత్ర నానుడి ఎందుకు పెట్టాలి అన్న దానికి అర్థం కూడా తెలియాలి ప్రజలకు అని చెప్పాను గ్రహణాలకు అధిపతి ఏడు లోకాలకు పద్నాలుగు లోకాలకు అధిపతి ఆయన ఆయననే పెట్టాలి శుభ అని చెప్పట్లే నేను ఇదంతా సుభిక్షత ప్రజలకు కావాలని చెప్తున్నాం విష్ణు మహానీయుడు కూడా కట్లుబడవు గమనించాలి ఒక ప్రశ్న నరసింహ స్వామి కూడా పడవు కాళిక మాతకు కూడా పడవు కానీ వాళ్ళు కదలరు కన్నులు తెరిచి ఉంటారు అంతే వాళ్ళు చూస్తున్న వరకే ఉంటుంది ఇది ఇది ధర్మశాస్త్రం రాసింది కానీ శివుడు మాత్రం ఏటైనా కదలగలడు ఇప్పుడు ఒక చిన్న డౌట్ అండి గ్రహణం అనగానే చిన్నపిల్లలకి గర్భిణీ స్త్రీలకి పెద్దవాళ్ళకి ఖచ్చితంగా నియమాలు పాటించాల్సిందే అని అంటూ ఉంటారు మరి గర్భిణీ స్త్రీలు కదలకుండా ఉండాలి అని అంటే కష్టం ఇప్పుడు వృద్ధులు అనుకోండి చిన్నపిల్లలు అనుకోండి సరే చెప్తే వింటారేమో అంత తెలుసు కాబట్టి వద్దమ్మా ఇలా చేయొద్దు అంటే కూడా వింటరేమో పిల్లలు ఇప్పుడు గర్భిణీ స్త్రీ కదలొద్దు అని అంటే కాసేపు ఉండగలుగుతుంది కొన్ని సందర్భాల్లో ఎప్పుడు పెయిన్స్ వస్తాయో ఎప్పుడు డెలివరీ టైం ఆసనం అవుతుందో తెలీదు అలాంటి టైంలోనే ఒకవేళ డెలివరీ అవ్వాల్సిన సిచువేషన్స్ పడితే ఏంటి పరిస్థితి మంచి ప్రశ్న అంటే ప్రజలందరికీ కూడా అడగాల్సినది తెలివాల్సిందే తెలిసిందే ఎందుకంటే అమ్మ మొన్న ఖైరతాబాద్ గణేష్డి ఫస్ట్ రోజు ఒక ఆవిడ డెలివరీ అయింది అక్కడ అంటే ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయింది అది వాళ్ళు బీహార్ వాళ్ళు ఎవరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అక్కడ డెలివర్ అవుతుందని ఆవిడ ఊహించలేదు తర్వాత వాళ్ళ కుటుంబంలో ఊహించలేదు కానీ ఆ గణానాథుడు మాత్రం ఊహించి ఒకడు పట్టిండి ఇక్కడ వాడు అవసరం కోసం వచ్చి ఉండొచ్చు అని ఒక ఊహ అంటే పరమాత్ముడు తెలుసు మీరు అన్నట్టు ఏంటంటే గ్రహణం రెండున్నర సమయం గంటలు అంటే అమ్మా ఆల్మోస్ట్ నాకు తెలుసు భారతదేశం మొత్తం లేకపోతే ప్రపంచం మొత్తం రెండు మూడు లక్షలన్న పుట్టుండొచ్చు మనం ఆ రెండు మూడు లక్షల మంది దరిద్రులే పుట్టాలి బాగా గమనించాలని సమయం బాగోలేని సమయం అన్నాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ సమయంలో అష్ట దరిద్రులు పుట్టాలే లేకపోతే రాక్షసులే పుట్టాలి కానీ నిమ్మలమైన వాళ్ళే పుడుతున్నారు కదా దీని అంతర్థం ఏంటంటే గ్రహణం రోజే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దోషంతో పుడతారు వాళ్ళు ఎడం వైపు మచ్చ కానీ ఈఫ్లో వెనక మచ్చ కానీ కాళ్ళ దగ్గర ఒక మచ్చ కానీ ఇక్కడ కానీ మచ్చ ఒక పర్టిక్యులర్గా మచ్చ పడతారు ఎందుకనండి ఎందుకంటే అది ఈయన పుట్టిన డేని గుర్తు చేయడానికి ఎందుకంటే గ్రహణం రోజు పుట్టాడు కాబట్టి ఒక కారణంతో పుట్టాడు కాబట్టి ఆ కారణానికి ఉన్న దోషాన్ని నివారించడానికి మేనమామలు కానీ మేనత్తలు కానీ కొంతమంది ఉంటాయి మన దగ్గర ఈ అన్న ప్రసన్న చేసే రోజు ఉన్నారు ఉంగురంతో తినిపేయాలని లేకపోతే శివాలయం ప్రదక్షిణ చేయాలని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకులు పెట్టి ఈ శనగలు లాంటివి బెల్లం లాంటివి చేయాలంటే ఈ శాంతి వస్తుంది వాళ్ళకి ఈ శాంతికి మార్గం ఉంది కదా ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా కారణ జన్ములనే అనవలేను ఎందుకంటే అందరూ వచ్చేసి సమస్త లోకమంతా భయభ్రాంతులతో గురు అయిన సమయంలో పరమాత్ముడు చూడండి ఒక జీవిని పుట్టిస్తున్నాడు భయం లేని వాడు వచ్చి తల్లిని చూసేదా ధైర్యంగా పాలు తాగుతాడు లేదా తనతో ఉన్నాడు మరి ఆ బిడ్డకున్న ధైర్యం మనకు లేదా కొంచెం తెలివితో పోతే అమ్మా పరమాత్ముడి లీల ఇది గ్రహణం అనేది మీరు ఉన్నా లేకున్నా మనం ఈ సృష్టి మొత్తం మునిగిపోయినా అవి వాటి కార్యకలాపాలు చేస్తాయి ఈసారి గ్రహణం మూడు సార్లు ఉంది ఇదే నెలలో ఏడో తారీఖు ఉంది కదా ఇరవై ఒకటికి ఇరవై రెండు కూడా మళ్ళీ గ్రహణం ఉంది కాకపోతే చంద్రగ్రహణమే కాకపోతే మన దగ్గర పాక్షికంగా వేరే దేశాల్లో ఎక్కువ శాతంగా ఇది కూడా ఉన్నది ఇదో ఏడో తారీఖు ఏందంటే పరిపూర్ణంగా భారతదేశం మీద చూపిస్తూ ఉంటుంది ఆ రోజు పూజలు పురస్కారాలు ఇల్లు మన వాళ్ళందరూ తొమ్మిది గంటలకు తినేసేసి తర్వాత నిమ్మలంగా ఉండడం మంచిది కొంతమంది మన వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే అన్ని తీసి బయటపడేయాలట అన్ని తీసి పడేస్తాం అమ్మ బయట మరి ఎన్ని హోటల్స్ ఉన్నాయి హైదరాబాద్లో లక్షల హోటల్ ఉన్నాయి వాట్ ఒక మన హైదరాబాద్ దమ్ బిర్యానీ అది అదే ఓ ఏమో గ్రామ రోధిస్తే తింటారు మరి అంత ప్రీతికరమైన భోజనాలు కనీసం మనం ఇళ్ళల్లో గరికైనా వేసుకొని తర్వాత గరిక వెయ్యడానికి అర్థం అయ్యింది కూడా తెలుసుకోవాలి గరిక గరికమని చెప్పేసి లేకపోతే తిరగబంటే మనవాళ్ళు తిరుగుతారు ఇప్పుడు జరిగాదు గరిక ఎందుకు వెయ్యాలంటే అమ్మా అతి నీళ్ళలోహిత కిరణాలని అంటే వేడిని దూళిని ఆ దుమ్ముని ఆ యొక్క ఏమంట రాక్షస తత్వాన్ని ఆపగలిగిన ఒకే ఒక గరిక వెయిట్ లెస్ గరిక అంటే వెయిట్ లెస్ కదమ్మా అవును చాలా తక్కువ వెయిట్గా ఉండడం చేత దాన్ని గరిక వేయాలి గరికని కడప దగ్గర అక్కడక్కడ వేసి పెట్టుకోవాలి ఎందుకంటే ధూళి వచ్చేది లోపల నుంచే కదా ఓ ఇంకా నువ్వు పెట్టుకున్న ప్రతి కుండ మీద పెడతావా అమ్మా గరిక పెడతారంటే అండి మన మనది ఏంటంటే మన వచ్చే సమస్య ఏంటంటే జస్ట్ పరిష్కరించుకోండి అంటే సరిపోదు మనకి మొత్తం ఇంకా అన్ని మూలాలకి వెళ్ళి పరిష్కరించుకోవాలి సమస్య బయట కడప అఖండ జ్యోతి పెట్టేశావు గరిక పెట్టేశావు ఇంటికి మంచిగా పసుపు రాసి ముగ్గులేసేసావు లోపల దూపదీప నైవేద్యాలతో హార తెచ్చి పెట్టేశావు ఇవన్నీ దాటేసి నువ్వు వండిన భవనాలకే వస్తుందా తల్లి ప్రజలకి ఏంటంటే భయం ఎంత వండుకుంటారమ్మా వాళ్ళు కొంచెం వండుకుంటారు కాకపోతే వృధా చేయొద్దనేది మా ఉద్దేశం అలాంటే మనం తొమ్మిది గంటలకి భోజనం చేసేస్తాం మనం ఇమ్మీడియట్లీ తొమ్మిదిన్నరకే గ్రహణం ఉంది ఇది కూడా పవిత్రమే గడి మోపు పెట్టుకుని కాబట్టి ప్రజల అపోహలు ఎక్కువైపోవడం చేత వాళ్ళ అపోహలు తీయడం మా బాధ్యత ధర్మం కాపాడబడాలి గ్రహణం రోజు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే పూజ నియమ నిబంధనలు చాలా బలంగా ఉన్నాయి అంత సులభంగా భయపడిపోయే రోజులు ఒక్కటి మాత్రం నేను చెప్తాను అందటమ్మా దుష్ట శక్తుల ప్రభావం చాలా బలంగా పెరిగిపోయింది గడిచిన రెండు మూడు వందల సంవత్సరాల్లో అలా గెలవడం వల్లనే అమ్మా ఆ దుష్ట శక్తుల ప్రభావం వల్లనే ఈ రోజుల్లో మానిటరైజేషన్ తగ్గిపోయింది ఇది ఇప్పటి వ్యూహం కాదు పెద్ద మనుషుల దగ్గర నుంచి పాటిస్తలేం కదా ఇప్పుడు హైదరాబాద్ లో ఎంత పెద్ద టవర్ ఉందో అమ్మ బిల్డింగ్ అంత పెద్ద టవర్ మీదకి నేను పైకి కూడా చూడలేదు నాకు అవుతుంది అది అంత పెద్ద టవర్లలో మనం అందరం బతుకుతున్నాము ఎక్కడన్నా ఊర్లలా కనబడుతుంది హైదరాబాద్ ఊర్లలో పోండి గ్రహణం రోజైనా ఏ రోజైనా ఏం చూసినా ఒక దీపం వెలిగి ఉంటుంది అఖండ జ్యోతి ఆ గుడిలో గలమడుతుంది కొంతమంది పెద్ద మనుషులు మాత్రమే తిరుగుతారు పాటింపులు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు లేవు హైదరాబాద్ లో కాబట్టి ఇక్కడ గ్రహణం అయితే ఇంకో దగ్గర మళ్ళీ తెల్లారుతుంది కదా కాబట్టి కొంచెం జాగ్రత్తగా పోవాలి మన వాళ్ళు పాటించాల్సింది ఏంటంటే ఆవు నెయ్యితో చేసిన అఖండజ్యోతి ఆడపిల్లలైనా ఎవరైనా అమ్మా తినేసి పడుకొని మంత్రం వచ్చిన రెండున్నర గంటలు ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ చూడగలుగుతారు కాబట్టి ధర్మం చాలా బలమైనదమ్మా గ్రహణం చాలా మంది భయపడిపోతున్నారు ఎన్నో మంది అడుగుతున్నారు గ్రహణం అంట గ్రహణం అంట గ్రహణం అంట అట్లా ఉండదు గ్రహణం అనేది మనదే అంటే మనకు ఒక అవకాశాన్ని ఇస్తుందనే అనుకో ఇప్పుడు గొప్ప తత్వం కాదమ్మా మనం ఇందాక మాట్లాడేది కూడా మహాలయ పక్షాలు పదిహేను రోజులు పరమాత్ముడు ఇచ్చినట్టు నీ భక్తి అందరూ కూడా ఈ సమయం అవసరం అందరు పడుకున్న సమయంలో ఎంత మంచి ఆప్షన్ నాకైతే అమ్మా ఆ రోజు శివుడు కూడా వింటాడు మిగతా దేవతలు ఎవరు మరి ఆయనకి వినిపించి ముచ్చట్లేదు మంచి చెప్పుకోవాలి బాధలు మన వాళ్ళు అవి చెప్పుకోరిగే ఉరుకుడే ఉరుకుడు ధర్మం కాపాడబడాలి ప్రజలందరినీ ఉద్దేశించి చెప్పేది ఏంటంటే మన శాసనం గొప్పది గ్రహణాలు వచ్చినా చంద్రగ్రహణం వచ్చినా సూర్యగ్రహణం వచ్చినా అమావాస్య ఏది వచ్చినా నీ దైవం నీ ఇలవెల్పులు నీ పెద్దవాళ్ళు నీతో పాటే ఉన్నారనేది తెలుసుకోవాలి ఆ రోజు హోమంలో అమ్మా ఎక్కడ గుడిలో హోమం అయినా కూడా పోయి పాల్గొని వస్తే శరీర సౌష్ఠవతకి ఎవరు ఇబ్బంది పెట్టరు గర్భవతులు చిన్నపిల్లలు కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఎందుకు చెప్తుందంటే స్వతహాగా కొంచెం వాళ్ళు వీక్నెస్ అంతే మించి నీకు నాకైనా మన ఇద్దరం కలిసి ఈయన కలిసి ఆయన కలిసి ఏడో రోడ్డు మీద పోయినా గ్రహణం రోజు ఏమీ కాదు అయ్యేదల్లా ఆల్రెడీ వీక్నెస్ ఉన్న వాళ్ళకి బలహీనంగా అది చాలా ముఖ్యమైన ప్రశ్న అది పెద్దలు చెప్పిండ్రమ్మా ప్రతి యవనంలో అందరికీ అవుతుందని చెప్పిరా చెప్పలేరు కాబట్టి వాళ్ళందరికీ ఎందుకు చెప్పారో తెలియాలనేది మా ఉద్దేశం కాబట్టి ధర్మం కాపాడదాం తల్లి ధన్యవాదాలు అండి నమస్కారం